హైపర్ సెన్స్ సెన్సిటివిటీ అనేది చాలామందికి ఉంటుందండి. దానివల్ల ఎలర్జీలు రావచ్చు, లేదంటే రకరకాల సిమ్టమ్స్ రావచ్చు. ఒక భార్య వాళ్ళ ఆయనకి రకరకాల ఫ్రూట్స్, నట్స్, సీడ్స్ వేసి పెట్టి పంపుతుందండి క్యారేజీ అది. వాళ్ళ డాక్టర్ గారు ఏం చెప్పాడంటే, నీకు ఏది ఫుడ్ ఎలర్జీ అయితే అది మానే అని చెప్పాడు. సాధారణంగా డాక్టర్లు ఏం చేస్తారంటే ఇమ్యూనోథెరపీ కానీ డీసెన్సిటేషన్ థెరపీ కానీ చేస్తూ కూర్చేంత ఓపిక లేదు. ఎలర్జీకి టాబ్లెట్స్ వేస్తే వాడుకు చావంటారు అంతే. నిజానికి దీనికి ఒక పద్ధతి ఉందండి. డీసెన్సిటేషన్ థెరపీలో ఇమ్యూనోథెరపీ లాంటిది ఏదైతే ఉందో దాంట్లో నీకు ఏది పడదనుకుంటున్నావో ఆ పడని పదార్థం ఇంత తిను. సెల్ఫ్ రిలాక్సేషన్ మీకు ఆల్రెడీ నా వీడియోలో ఉంటుంది, చూడండి. అది చూసి ఒక పార్ట్ ఒక పార్ట్ రిలాక్స్ చేసుకో. ఆ మన్నాడు కొంచెం ఇంత తిను, ఇంత మొదలుపెట్టి ఇంత మొదలుపెట్టి ఇంత మొదలుపెట్టి ఏదైతే పడదో అనుకుంటున్నావో నీకు ఎలర్జీస్ రావచ్చు, లేదంటే ఇంకేదైనా రావచ్చు. మెల్లి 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 మెల్లిగా డోసులు పెంచుకుంటూ ఏది పడదో పడదానికి రెడీగా నీ బాడీని డీసెన్సిటైజ్ చేయాలి. కొంతమందికి యాంగర్ ఉంటుంది, ఆ ఆ పరిస్థితిలో యాంగర్ వచ్చేస్తుందండి. అంటే దానికి సున్నితత్వం ఎక్కువ ఉందని అర్థం. కొంతమందికి ట్రిగ్గర్స్ ఉంటాయి, anxiety ట్రిగ్గర్స్. ఆ చిన్న విషయాలకి వీడికి anxiety విపరీతంగా డెవలప్ అయిపోతుంది. అటువంటి వాటికి డీసెన్సిటైజ్ చేయడం కోసం నా యూట్యూబ్లో వీడియోలు చాలా నేను రిలీజ్ చేశాను. ఇటువంటి మీ అనుభవాలు ఏంటో కింద రాయండి. మీ దాని నుంచి ఎలా బయటపడి కూడా నాకు కింద రాయండి కామెంట్ బాక్స్లో. సున్నితత్వం అంటే స్పందించే గుణం, హైపర్ సెన్సిటివిటీ అంటే అతిగా స్పందించే గుణం. కొంతమంది చిన్న మాటకి ఎక్కువ స్పందించి తనలో తాము తమలో తాము కుళ్ళిపోతుంటారు. మైక్ అంటే భయం ఎందుకు వచ్చింది? మైక్కి సున్నితత్వం ఉంది కాబట్టి దానికి డీసెన్సిటైజ్ చేయాలి. ఏ ఏ భయాలు ఉన్నాయి, ఏ ఏ టెన్షన్స్ ఉన్నాయి, ఏ ఏ anxiety ఉన్నాయని గుర్తు తెచ్చుకుని అవి తెచ్చుకుని శరీరంలో బాధని, భయాన్ని, టెన్షన్స్ని అన్నీ తెచ్చుకుని, ఇంక్లూడింగ్ ఎలర్జీస్ కూడా తెచ్చుకుని ఒక్కో పార్ట్ ఒక్కో పార్ట్ రిలాక్స్ చేసుకుంటూ పైకి రండి. అలా మూడు సైకిల్ చేయండి. మళ్ళా భయానికో, యాంగ్జైటీకో, ఎలర్జెంట్కో, లేదంటే క్రిటిసిజంకో, మరో దానికో, ఇంకో దానికో, ఇంకో దానికో మీరు ఎక్స్పోజ్ అవుతుండండి. ఎక్స్పోజ్ అవ్వాలి, దాన్ని నుంచి బయటపడడానికి సెల్ఫ్ రిలాక్సేషన్ చేయాలి. ఈఆర్పి లాగా, ఇది కూడా ఈఆర్పి లాగే ఎక్స్పోజర్ ప్రివెన్షన్ థెరపీ అంటాం కదా, రెస్పాన్స్ ప్రివెన్షన్ థెరపీ లాగా. ఆటోమేటిక్గా కొన్నాళ్ళకి ఎలర్జీస్ నీ మీద ప్రభావం తగ్గిపోతుంది, కోపం ప్రభావం తగ్గిపోతుంది, anxiety ప్రభావం తగ్గిపోతుంది. నువ్వు ఏదైతే భయపడుతున్నావో ఆ భయపడ్డే వాటికి సంబంధించిన అన్నీ కూడా భయాలు కూడా నీ నుంచి పారిపోతాయి. డీసెన్సిటైజేషన్ థెరపీ అంటే అది. నచ్చితే లైక్ చేయండి, మీ అనుభవాలు షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. I love.